నమస్కారం అండి, welcome back to my channel village to city. ఎలా ఉన్నారండి మీరందరూ? ఈరోజు మరొక రెసిపీ వీడియో మీ ముందుకు తెచ్చానండి. ఈరోజు వీడియోలో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే చేపల కూర రెసిపీ చూద్దామండి. సాధారణంగా చేపల కూర చేయాలంటే అదొక పెద్ద పనిగా అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలా చాలా ఈజీగా చేపల కూర ఎంతో రుచిగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఈ చేపల కూర చేయడానికి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు వేసి నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. అలాగే బాగా పండిన ఆరు టమోటాలు తీసుకుని ముక్కలుగా చేసుకుని మిక్సీలో మెత్తటి గుజ్జులాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న రెండు కేజీల చేప ముక్కలను ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ప్లేట్లో ఒక పక్కన అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకా రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ పొడులన్నీ ఈ విధంగా కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కకు ఈ మసాలా పేస్ట్ అంతా చేతితో ఈ విధంగా అన్ని వైపులా పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని చేప ముక్కలకు కలుపుకున్న మసాలా ఈ విధంగా పట్టించి చేప ముక్కలను ఒక అరగంట సేపు అలా వదిలేయాలి. అరగంట తర్వాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఫ్రై ప్యాన్లో వేసుకుని ఈ విధంగా రెండు వైపులా కొద్దిగా ఫ్రై చేసి పక్కకు తీసి పెట్టుకోవాలి. పూర్తిగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫ్రై చేస్తే మసాలా ఫ్లేవర్ అంతా చేప ముక్కల్లోకి పట్టి మనం కూర చేస్తున్నప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా చెదిరిపోకుండా ఉంటాయి. ఇంకా ఆయిల్లో కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూరల్లో చేప ముక్కల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని చేప ముక్కలను ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుని పక్కన తీసి పెట్టుకుని ఇప్పుడు చేపల కూర చేయడానికి ఒక అడుగు మందంగా ఉన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి అయిన తర్వాత కొంచెం చెక్క, కొన్ని లవంగాలు వేసుకుని అర స్పూన్ మెంతులు వేసుకుని చాలా చిన్నగా తరుక్కున్న రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేయించుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయలు బాగా వేగే వరకు పచ్చివాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి ఇవన్నీ కలిసేలా ఒక నిమిషం వేగించుకోవాలి. ఇప్పుడు ముందే మిక్సీ పట్టుకున్న టమోటా గుజ్జును వేసుకుని ఒక నిమిషం బాగా కలిపి కూరకు సరిపడా ఉప్పు వేసుకుని టమోటో పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళ ఉప్పును వాడుతున్నానండి. ఇప్పుడు ఉప్పు కొంచెం తక్కువైనా మళ్ళీ మనం ఉప్పు సరి చూసుకుని వేసుకోవచ్చు. ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత టమోటో పేస్ట్ మొత్తం ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి. టమోటో పేస్ట్లో నుంచి ఆయిల్ బయటికి తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందే నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం తీసుకుని గ్రేవీలో వేసుకోవాలి. అలాగే మనకి కూరకి కావలసినన్ని నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ లీటర్ వరకు నీళ్లు వేసుకున్నాను.
మీకు కొంచెం కూర చేపల పులుసులాగా కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్లు వేసుకోవచ్చు. నీళ్లు వేసుకున్న తర్వాత ఈ గ్రేవీనంతా బాగా మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ చేపల కూర గ్రేవీ అంతా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడే ఉప్పు సరిచూసుకోవాలండి. ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మరుగుతున్న ఈ చేపల గ్రేవీలో కొంచెం కసూరి మేతి, ఒక స్పూన్ గరం మసాలా, అర స్పూన్ జీలకర్ర పొడిని వేసి బాగా కలిపి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేయించి పక్కనుంచుకున్న చేప ముక్కలను ఈ గ్రేవీలో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్ని వైపులా సమానంగా ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయిని ఒకసారి ఈ విధంగా గ్రేవీలో చేప ముక్కలు సర్దుకునే విధంగా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. గరిటెతో కూడా ఈ చేప ముక్కల్ని కలపచ్చు, కానీ ఎక్కువ కలపడం వల్ల చేప ముక్కలు విరిగిపోతాయి కాబట్టి ఈ విధంగా కడాయిని కదిలిస్తూ కలుపుకోవడం మంచిది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఒక పది నిమిషాలు కూరను ఉడికించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో ఉండడం వల్ల చేప ముక్కలు లోపల వరకు బాగా ఉడుకుతాయి. మంట హై ఫ్లేమ్లో ఉంటే చేప ముక్కలు పైన మాత్రం ఉడికి లోపల పచ్చిగా ఉండిపోతాయి. పది నిమిషాల తర్వాత చేప ముక్కలన్నీ పూర్తిగా ఉడికిపోయి కూర రెడీ అయిందండి. చివరిగా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎక్కువ శ్రమ లేకుండా ఎంతో ఈజీగా గుమగుమలాడే ఎంతో టేస్టీగా ఉండే చేపల కూర రెడీ. ఈ కూరని చల్లగా అయిన తర్వాత చేసిన మరుసటి రోజు తింటే చాలా బాగుంటుందండి. ఈ చేపల కూర వైట్ రైస్లోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, వేటిలోకైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుందండి. నేను ఏ విధంగా ఎంతో ఈజీగా ఈ చేపల కూరని చేశానో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మరిన్ని వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. మరొక వీడియోని మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.